దేవుడు తన తీర్పు ఇచ్చేశాడు. ధైర్యం ఉన్నవారు మాత్రమే చూడండి. వృషభ రాశి వారికి ఫిబ్రవరి ఒకటి సాయంత్రం ఆరు గంటలకు జరగబోయేది ఇదే. వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా రోజులో పరిష్కారం చేయబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, నరదిష్టి, వాస్తు, కోర్టు వ్యాపారాలు, బ్లాక్ మ్యాజిక్, రియల్ ఎస్టేట్, మానసిక సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలైనా పండిత్ రఘురామ్ గారు మీకు పరిష్కారం చూపబడును. స్త్రీ పురుష వశీకరణ చేయబడును. Phone number seven zero seven five nine one zero three one three.
వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశి వారికి దేవుడైతే తన తీర్పు రాసి పెట్టేశాడు. ఫిబ్రవరి ఒకటి సాయంత్రం ఆరు గంటలు. ఈ సమయం బాగా గుర్తుపెట్టుకోండి. ఈ సమయంలో మీరు ఒక అతిపెద్ద శుభవార్త అయితే వినబోతున్నారు. ఈ శుభవార్త విన్న వెంటనే ఎగిరి గంతేసినంత పని అయితే అవుతుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ శుభవార్త కోసం ఒకటి రెండు కాదండి, దాదాపుగా పది సంవత్సరాల నుండి కూడా వృషభ రాశి వారు ఎదురు చూస్తూ ఉన్నారు. అలానే వృషభ రాశి వారి జీవితం మలుపు తిరిగేటువంటి కొన్ని సంఘటనలు కూడా ఈ సమయంలో మీరు చూడబోతున్నారు. అవేంటో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వృషభ రాశి వారిని మనం పరిశీలించినట్లయితే ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు కాబట్టి వీరు అలంకరణ ప్రియులుగా చెప్పుకోవచ్చు. సౌందర్యంపై ఎక్కువగా ఆసక్తి చూపిస్తూ ఉంటారు. అలానే నలుగురిలో ఉన్నప్పుడు తన యొక్క హుందాతనాన్ని కానీ పేరు ప్రతిష్టలు కానీ నలుగురికి చూపించుకోవాలనే కోరిక రాశి వారిలో అధికంగా ఉంటుంది. చాలా ఓర్పుగా ఉంటారని చెప్పుకోవచ్చు. వివాదాలకు చాలా వరకు కూడా దూరంగా ఉంటారు. ఏదైనా కూడా ముందుగానే ప్రణాళిక వేసుకొని వాటి పరంగా చేయాలనుకుంటారు. తొందరపాటు నిర్ణయాలు, తొందరలో పనిచేయడం కానీ ఈ రాశి వారికి అస్సలు ఇష్టం ఉండదు. అలానే చేసే ప్రతి పని కూడా క్రమ పద్ధతిగా ఉండాలని అనుకుంటారు. వీరిని ఎవరైనా తక్కువ చేసి మాట్లాడినా లేదా వేలెత్తి చూపించినా అస్సలు ఈ రాశివారు తీసుకోలేరు. రంగాల వారీగా వృషభ రాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే వృషభ రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార విషయాల్లో కొంచెం మార్పులు అనేవి ఈ సమయం నుండి కనిపిస్తున్నాయి. గత కొంతకాలంగా ఏవైతే వ్యాపారాలు లాభాలు లేకుండా లేదా నష్టాల్లో నడుస్తూ ఉన్నాయో అలాంటి వ్యాపారాలన్నీ కూడా ఈ సమయంలో అభివృద్ధి బాటకైతే వెళ్తాయని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపార పరంగా మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు ఏవైతే ఉంటాయో ఈ నిర్ణయాల విషయంలో మాత్రం కొంతమంది మిమ్మల్ని వెనక్కి లాగడం అంటే నిర్ణయాలు తీసుకోవడం వల్ల మీరు నష్టపోతారు కాబట్టి ఇలాంటి నిర్ణయాలు వద్దని పలు సలహాలు ఇస్తారు. కానీ అవేమీ కూడా పట్టించుకోకండి. మీ సంకల్ప బలంపై నమ్మకంతో మీరు ముందుకు సాగండి. మీరు అనుకున్న దానికంటే మంచి ఫలితాలు పొందుతారు. అలానే వ్యాపారం కానీ గృహానికి కానీ లేకపోతే ఇతర అవసరాల కొరకు చేసేటువంటి రుణ ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ సమయంలో అనుకూలించడంతో పాటుగా రుణం తీసుకున్న వేళ విశేషం తొందరలోనే ఆ రుణాలన్నింటినీ కూడా తీర్చేయడం జరుగుతుంది. విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్యార్థులు మాత్రం జాగ్రత్తగా ఉండండి. విద్య విషయంలో మీకు కొన్ని ఎదురు దెబ్బలు తగిలే అవకాశం కనిపిస్తుంది. మీరు ఎంతగానో నమ్మినటువంటి కొంతమంది స్నేహితులు కానీ లేకపోతే మీ చుట్టూ ఉండే వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారి విద్య పరంగా మిమ్మల్ని తప్పుడు దారులు పట్టించే అవకాశం కనిపిస్తుంది. సలహాల విషయంలో స్నేహితుల సలహాలు మీకు అంతగా కలిసి వచ్చే అవకాశం కనిపించడం లేదు. ఎక్కువగా సమయాన్ని గురువులతోని పెద్దలతో కేటాయించడం మంచిది. అలానే విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు చాలా వేగంగా ముందుకు సాగుతాయి. రాసేటువంటి ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి పరీక్షలు, కాంపిటేటివ్ ఎంట్రన్స్ పరీక్షలు ఏవైతే ఉంటాయో వాటిలో అనుకున్న మార్కులతో ఉత్తీర్ణత సాధిస్తారు. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఈ రాశివారు ఎప్పుడూ కూడా ఆరోగ్య విషయంలో జాగ్రత్తగానే ఉండాలి. సహజంగానే వీరికి సున్నితమైన శరీరతత్వం ఉంటుంది. అంటే ఏదైనా పదార్థం తిన్నా త్వరగా అరగకపోవడం లేదా ఎలర్జీలు రావడం ఇటువంటి సమస్యలు వీరు కొంచెం ఎక్కువగానే ఉంటాయి. కాబట్టి ఆరోగ్య విషయంలో మరింత జాగ్రత్తగా ఉండాలి. అయితే ఈ సమయంలో వినే శుభవార్త ఏమిటంటే ఈ రాశివారు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి వంశ పారంపర్య ఆస్తులకు సంబంధించి శుభవార్తలు. గత కొన్ని సంవత్సరాలుగా ఈ ఆస్తుల గురించి మీరు ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ కోర్టు వివాదాలు అలా ముందుకు సాగుతూనే వస్తున్నాయి. అయితే ఈ సమయంలో తీర్పులు అనేవి మీకు అనుకూలంగా వస్తాయని చెప్పుకోవచ్చు. అలానే మీ జీవితంలో ఎవరైనా వ్యక్తులు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయినట్లయితే వారు కూడా తిరిగి రావటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. అలానే ఈ సమయంలో వృషభ రాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ విషయాల్లో వృషభ రాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగ పరంగా మీరు అనుకున్న విధంగా కొన్ని మార్పులు అనేవి ఉండవు. మీరు ఏవైతే ట్రాన్స్ఫర్లు లేదా ప్రమోషన్ల విషయంలో ఆలోచనలు చేస్తూ ఉన్నారో ఆ ఆలోచనలు అంతగా కలిసి వచ్చే అవకాశం అయితే కనబడటం లేదు. కాబట్టి ఉద్యోగరీత్యా కాస్త జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అలానే ఉద్యోగ విషయంలో ఎవరికి కూడా ముందుగా డబ్బు అయితే ఇవ్వవద్దు. పై స్థాయి అధికారుల నుండి మాత్రం మీరు పడుతున్నటువంటి కష్టానికి అయితే గుర్తింపు లభిస్తుంది. ఇక ఈ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో వృషభ రాశి వారు చాలా తెలివిగా నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. అయితే కుటుంబ పరంగా మీరు అందరి కోసం ఎంత ఆలోచించినప్పటికీ కూడా అందరినీ సంతృప్తిపరచలేకపోతూ ఉంటారు. కొంతమంది మీరు ఎంత కష్టపడుతున్నా దాన్ని అర్థం చేసుకోకుండా ఇంకా ఏదో ఒకటి తక్కువైందని మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం లేదా మీరు చేసేటువంటి పనులు తక్కువ చేసి మాట్లాడడం జరుగుతుంది. ఇలాంటి వ్యక్తుల గురించి పట్టించుకోకుండా మీ బాధ్యతలు నిర్వర్తించడమే మంచిది. వీరి కోసం ఎంత తక్కువ కుదిరితే అంత తక్కువ ఆలోచించుకోవడం మంచిది. అయితే ఈ సమయంలో మాత్రం సంతాన విషయంలో చాలా అనుకూలంగా ఉండబోతుంది. సంతానం అనేది మీకు అంది రావడం జరుగుతుంది. ఆర్థిక పరంగా కానీ లేదా కుటుంబ బాధ్యతల విషయంలో కానీ సంతానం కూడా మీతో పాటుగా కష్టపడటం వల్ల మీకు ఎంతో ఆనందంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. మరొక ముఖ్య విషయం ఏమిటంటే ఎవరైతే సంతాన వివాహ విషయాల్లో ఇబ్బందులు పడుతూ ఉన్నారో వారు ఖచ్చితంగా ఈ సమయంలో శుభవార్తలు అయితే వినబోతున్నారు. అలానే వృషభ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ విషయంలో వృషభ రాశి వారు జాగ్రత్తగా అయితే ఉండండి. రాజకీయ పరంగా మీరు ఎంత జాగ్రత్తగా ఉన్నప్పటికీ కూడా మీ శత్రువులు మీ యొక్క ప్రతి విషయాన్ని తెలుసుకుంటూ వస్తున్నారు. కాబట్టి శత్రువుల విషయంలో మరింత జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు బాగానే కలిసి రాబోతుంది. కళారంగ పరంగా మంచి పేరు ప్రఖ్యాతులు అయితే సంపాదించుకుంటూ ముందుకు సాగుతారని చెప్పడంలో ఎలాంటి సందేహం కనిపించడం లేదు. అలానే ఈ సమయంలో కళాకారులు గతంలో ఎదుర్కొన్నటువంటి అవమానాలు అన్నిటికీ కూడా సమాధానం చెప్పే విధంగా ఉంటుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాల్లో బాగానే కలిసి రాబోతున్నాయి. చెరువుల విషయాలు అనుకున్న విధంగా అభివృద్ధిని అయితే ఇస్తాయని చెప్పుకోవచ్చు. అలానే ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ల విషయంలో కూడా బాగానే అద్భుతంగా ఉండబోతుంది. దాంపత్య జీవితంలో ఎలాంటి మనస్పర్ధలు ఉండవు. ప్రేమ విషయాల్లో కూడా అనుకూలంగా ఉండబోతుంది. ప్రేమికుల మధ్య ఏర్పడినటువంటి వివాదాలన్నీ తొలగిపోవడం, అలానే మీ యొక్క ప్రేమ వివాహాలకు ఇంట్లో ఒప్పుకోవడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటుంది. వృషభ రాశి వారు నవగ్రహ ఆరాధన చేసుకోవడం, నవగ్రహ ప్రదక్షిణ చేయడం మంచిది. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.